ఓం అన్నపూర్ణ దేవతా దివ్య కృపాకటాక్ష గోమాతా దేవతా దివ్య కృపాకటాక్ష అష్టపక్షస్య దాశాంతస్య గోత్రోద్భవస్య అయ్యా ఒకసారి మీ గోత్రనామాలు మనసులో అనుకోండి. నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య సహకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయు ఆరోగ్య అష్టైదాసమనానాం ఫలసిద్ధ్యర్థం అనండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య అభి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వ్యాపారేణ వ్యవహారేణ అఖండ లక్ష్మీ ప్రాప్త్యర్థం సంపూర్ణ పితృదేవత దివ్య కృప కటాక్ష సిద్ధ్యర్థం సందర్భే అన్నపూర్ణ దేవత. కొంచెం వెనక నీళ్ళకంటే అయ్యా పాదాలకు నీళ్ళు
నీళ్ళు పోసి
తత్సవితుర్వరేణ్యం ప్రచోదయాత్. ఆ వెనక పాదాలకు తర్వాత ముందరి పాదాలకు
పుండరీకాక్షాయ నమః.
ఏకం తభీమా భవత్రవత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిశ్రీరసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
సమర్పయామి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య చక్రం విద్యాదేవి భారతి నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ స్వామికాని కాలాయ కాలాకృతాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. ధ్యాయామి ధ్యానయామి ఆవాహయామి ఆసనార్థే అక్షాంతపాదార్థోపాద్యముఖం పుష్యార్చనాపోషిత మయోభూస్థానం పురుషే మహేన్నాచక్సే దేవస్యోతమోర్సాతస్య భాతేన ఉదిరీరమాతరः తస్మాత్ తరంగమాపో నిక్షాపో జనతాకాసానాభ్యో
ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః సింహాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్నే వధాయ చ దూరే వధాయ చ నమో అంతే చ గణీయతే చ నమో వృక్షేభ్యో పరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ యుధరాయ చ నమస్తీర్థ్యాయ చ పూర్వ్యాయ చ నమః పార్యాయ చ పార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ కుజమానాः గజేంద్ర పర్పవేనో హిరణ్యా విశ్వాన్
ఉంటా దివ్యశ్రీచందనం సమర్పయామి. గంధద్వారాంధరాదర్శాం చ పుష్టాంగరీషిణీమేశ్వరి సర్వభూతానాం త్వామిపహ్వయే శ్రియం. ఆద్రాముష్కరణే పుష్యంతి వృణామే మాం సూర్యాను లక్ష్మీం జాతవేదో మమావహ.
శివం నవిహం చంద్రాం జాతవేదో మమావహ. కుంకుమాది సమర్పయామి, పుష్పై పూజయామి. ఆనంద కర్పూర మంగళం.
మరో అద్భుతమైన విశేషమైన కార్యక్రమానికి ఈ రోజు నుంచి రూపకల్పన జరిగింది. ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. మానవ జన్మ చాలా దుర్లభమైనది. ఈ జన్మ చరితార్థత చేసుకోవాలంటే ఎట్లా అంటే, రెండు, శరీరాన్ని నిలబెట్టుకోవాలి, మళ్ళీ శరీరం రాకుండా ప్రయత్నం చేయాలి. శరీరాన్ని నిలబెట్టుకుంటూ శరీరం రాకుండా చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే శరీరవాద్యం ఖలు ధర్మ సాధనం. ధర్మం చేయాలంటే శరీరం అవసరం, శరీరం నిలబడాలంటే అన్నం అవసరం, ఆహారం అవసరం. సనాతన ధర్మ ప్రచార సమితి మోక్షానికి సాధనమైనటువంటి ఈ రెండు కార్యక్రమాలు రూపకల్పన చేసింది. ఒకటి జ్ఞానం, ఒకటి అన్నం. శరీరాన్ని నిలబెట్టుకోవడానికి, మళ్ళీ శరీరం రాకుండా చేసుకునే రెండు కార్యక్రమాలకి సనాతన ధర్మ ప్రచార సమితి రూపకల్పన చేసింది. అష్టాదశ పురాణ విజ్ఞానంతో మోక్షం సంపాదించడం ఎట్లా అని చెప్పి జ్ఞానాన్ని, అలాగే మనిషి అనుష్ఠానం చేసుకోవాలంటే, ధర్మ ఆచరణ చేసుకోవాలంటే శరీరం నిలబడడానికి ఆహారం, అన్నం, ఈ రెండు విశేషమైనటువంటి యజ్ఞాలకు సనాతన ధర్మ ప్రచార సమితి రూపకల్పన చేసింది. అన్ని దానాల్లో అన్నదానం చాలా విశేషమైనటువంటిది. జ్ఞానం గొప్పదా, అదేవిధంగా అన్నం గొప్పదా అంటే శాస్త్రంలో చెప్పినారు రెండు సమానమైనవే. కానీ ఇంకా కొంచెం బాగా ఆలోచిస్తే ఏదైనా దానం చేస్తే సంతృప్తి ఉండదు. ఓ 10 రూపాయలు ఇచ్చామనుకోండి, ఇంకో 100 కావాలి అనిపిస్తుంది. 100 ఇచ్చామనుకోండి, 1000 కావాలనిపిస్తుంది. ఒక పట్టు బట్ట పెట్టామనుకోండి, ఇంకో జోడి ఉంటే, ఇంకో కలర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంటే ఏ దానం చేసినా దానం తీసుకున్న వాడికి తృప్తి అనేది మనం కలిగించలేము. కానీ చక్కగా ఆకలవుతున్నటువంటి ఒక వ్యక్తికి, ఒక జీవికి మనం కనుక ఆహారం పెట్టినామనుకోండి, వెంటనే ఆ జీవుడు ఆహారాన్ని స్వీకరించిన తర్వాత పరిపూర్ణమైనటువంటి సంతోషంతో వెళ్ళిపోతాడు. కాబట్టి జీవుడిని పరిపూర్ణంగా సంతృప్తి పరిచేటువంటిది కేవలం ఆహారం. అందుకే మన సనాతన ధర్మంలో సహనా భవతు సహనౌ భునక్తు కలిసి ఉండండి, కలిసి కార్యక్రమాలు చేయండి, కలిసి భోజనం చేయండి, అనుభవించండి. అంటే అర్థము, మీ దగ్గర ఉన్నది నలుగురితో కలిసి పంచుకోండి. అలాంటి విశేషమైనటువంటి సనాతన ధర్మంలో మనం పుట్టి ఈ సనాతన ధర్మ ప్రచార సమితి ద్వారా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఈ యజ్ఞం లోపల తమ వంతు సమిధగా సహాయ సహకారాలు అందిస్తూ చక్కగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి విశేషంగా ప్రతి అమావాస్య రోజు చేయడం అనేది అత్యంత ముదావహమైనటువంటి విషయం. కారణం ఏంటంటే, మనం ఈ రోజు ఇక్కడ నిలబడడానికి, మన అస్తిత్వానికి కారణం మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు. పూర్వీకుల్ని స్మరించుకోకుండా ముందడుగు వేయడం దైవానికి కూడా ఇష్టం ఉండదు. అందుకే దైవారాధన కంటే కూడా పితృదేవత ఆరాధన శాస్త్రంలో కూడా చాలా విశేషమైనటువంటిది. నీవు దైవారాధనలోనైనా ఈ రోజు నీకు కుదరకుంటే పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. సత్యనారాయణ స్వామి వ్రత కథలో ఆరాధన లోపల ఖచ్చితంగా ఏ రోజైతే ఉంటుందో ఆ రోజే ఖచ్చితంగా చేయాలి. అంటే దైవారాధన కంటే కూడా సనాతన ధర్మంలో పితృదేవత ఆరాధన అనేది చాలా అత్యంత విశేషమైనటువంటిది. ఇంకా బాగా చెప్పింది శాస్త్రంలో, దేవతలు కూడా ఇవ్వనటువంటి అనుగ్రహం పితృదేవతలు ప్రసాదిస్తారట. కాబట్టి అమావాస్య అనేటువంటిది పితృదేవతల యొక్క స్మరణపూర్వకంగా, మన పూర్వీకుల యొక్క స్మరణపూర్వకంగా వారు చేసిన త్యాగాల వల్ల మనం ఈ రోజు ఈ ధార్మికమైనటువంటి జీవన విధానంలో ఉన్నాం. కాబట్టి వారి యొక్క స్మరణ, వారు ఎక్కడ ఏ లోకంలో ఉన్నప్పటికీ కూడా ఈ యజ్ఞం లోపల పాలు పంచుకున్నటువంటి ప్రతి వంశం చాలా గొప్పగా నిలబడేటువంటి ఒక గొప్ప సంకల్పం, గొప్పనైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేసినారు సనాతన ధర్మ ప్రచార సమితి. ఇంతవరకు నాకు తెలిసి, నాకున్న అనుభవంతో మన ప్రాంతం కాదు, మన రాష్ట్రంలో కూడా ఇలాంటి ఒక అద్భుతమైన విశేషమైన కార్యక్రమం ప్రతి అమావాస్య రోజు ఇలా చేయాలి అనేటువంటి రూపకల్పన చేసింది మన కోరుట్ల ప్రాంతమే. అలాంటి మీ అందరికీ కూడా ఇంకా హితోధికమైనటువంటి ధర్మ కార్యాచరణ నిర్వహణ శక్తి ఇచ్చుగాక అని చెప్పి ఆకాంక్షిస్తూ, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేయబోతోంది సనాతన ధర్మ ప్రచార సమితి. ఇక్కడితో ప్రారంభమైంది. ఇంకా అనేకమైనటువంటి వినూత్న కార్యక్రమాలు, పిల్లలకి కూడా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందించాలనేటువంటి రూపకల్పనతో ప్రతి పాఠశాలలో పిల్లల్ని చైతన్యవంతం చేయడానికి, మన సనాతన ధర్మం గురించి, విలువల గురించి చెప్పడానికి పాఠశాలల్లో కూడా పిల్లల స్థాయి నుంచి, బాల్య దశ నుంచే సనాతన ధర్మం యొక్క పునాది వేయడానికి సనాతన ధర్మ ప్రచార సమితి అనేక కార్యక్రమాలు రూపకల్పన చేయబోతూ ఉన్నది. అంతేకాదు సహకారాలు ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ఈశ్వరుడు మీ అందరికీ హితోధికమైన ఇంకా ధర్మ కార్యాచరణ శక్తి ఇచ్చుగాక అని చెప్పి ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాం. శతమానం భవతి శతాయు పురుష శతవీర్య ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త గోత్రాణాం వంశాభి
సూచించిన విధంగా ప్రతి అమావాస్య కోరుట్లపట్నంలోని ఏదైనా ఒక కూడలిలో నిర్వహించబోతున్నాం. ఇది ఈ కార్యక్రమం ఆలోచన మాత్రమే మాది, ఆచరణ మనందరిది. కాబట్టి ఈ కార్యక్రమం ఎవరిదో ఒకరిదాని కాకుండా మనందరి కార్యక్రమం అని చెప్పి అందరూ కూడా ప్రతి ఒక్కరు సహకరించి మరి భవిష్యత్తులో ఎవరైతే అన్నాడుతున్నారో వారందరికీ కూడా మనమందరం కూడా, ఎందుకంటే భగవంతుడు మనకు ఇచ్చే శక్తి ఇచ్చాడు. మరి ఇచ్చే శక్తి మనకు ఇచ్చినప్పుడు ఆ శక్తిని సద్వినియోగం చేసుకొని ఎవరైతే అన్నాడుతున్నారో వారందరికీ మరి అన్నదానం జరిగే కార్యక్రమం నిత్యాన్నదానంగా జరగాలని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా వారి సహకారం అవసరం. మనందరం కలిసి చేస్తే సాధ్యం కానిదంటూ ఏది లేదు. ఎవరో ఒకరు ముందుగా ఉన్నారు కాబట్టి మేము ముందున్నాం. కానీ అందరూ మీరు మా వెంట మమ్మల్ని నడిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ మరి ఈనాటి కార్యక్రమానికి మనల్ని ఆశీర్వాదించి కరీంనగర్ నుంచి విచ్చేసినటువంటి శృంగేరి ఆస్థాన పౌరాణికులు, మనము గతంలో మీ అందరికీ కూడా తెలుసు, అష్టాదశ పురాణ ప్రవచనాలు జ్ఞానయజ్ఞాన్ని మన కోరుట్లపట్టణంలో మనం సంకల్పించడం జరిగింది. 3 పురాణాలు కూడా మనం పూర్తి చేసుకున్నాం. మరి త్వరలోనే డిసెంబర్ నెలలో 8వ తేదీ 14వ తేదీ వరకు విష్ణు పురాణ వైభవాన్ని కూడా మనం వినబోతున్నాం. మరి అటువంటి బృహత్తరమ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారు మనకు రావడం మనందరూ కూడా సంతోషం. వారికి మీ అందరి పక్షాన వారికి కృతజ్ఞతావందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ దేవాలయ కూడలిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మనకి ఇప్పుడు గోపూజ నిర్వహించినటువంటి శ్రీ భానుగారు, అంటే మనం ముద్దుగా పిలుస్తున్న భానుగారు, శ్రీ నరసింహాచార్యులు గారు, అదేవిధంగా దివాకర్ శర్మ గారు, మరియు వీరి ఇద్దరు కూడా ప్రత్యేక కృతజ్ఞతావందనాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలకు మీ వంతు ప్రతి ఒక్కరి యొక్క సహకారం ఆశిస్తూ మీ అందరినీ మరోసారి కృతజ్ఞతలు తెలుస్తూ జై శ్రీరామ్.
సనాతన ధర్మ ప్రచార సమితి పక్షాన శిరస్సు వంచి హృదయపూర్వకంగా పాదాభివందనాలు సమర్పించుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి వైదిక నిర్వహణ చేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ వీర్నంది లక్ష్మీ నరసింహాచార్యులు మనందరికీ తెలిసిన భానుమూర్తి గారికి, అదేవిధంగా నగరేశ్వరాలయ ప్రధాన అర్చకులు దేగా దివాకర్ శర్మ గారికి.
దివాకర్ శర్మ గారికి, అదేవిధంగా ఈ సిద్ధి వినాయక దేవాలయ అర్చకులు గౌతమ్ శర్మ గారికి సనాతన ధర్మ ప్రచార సమితి పక్షాన హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమోవాకములు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
On your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము. లేదా 1500 రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. 25 మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా సెల్ నెంబర్ 9490044187, 9573017007.